మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
రైట్, ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని వివిధ ప్రాంతాల్లో పాదయాత్రలు, ర్యాలీలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సంగారెడ్డిలో ప్రెస్ మీట్ నిర్వహించి సర్దార్ పటేల్ దేశ ఐక్యతకు చేసిన కృషిని స్మరించుకున్నారు. నేతలు మాట్లాడుతూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి మాత్రమే కాదు, ప్రజల మధ్య ఐక్యత, సోదరభావం నెలకొల్పడంతో సర్దార్ పటేల్ చూపిన దారి దేశానికి ఆదర్శమని పేర్కొన్నారు. పటేల్ జయంతి సందర్భంగా యువతలో దేశభక్తి, సామాజిక బాధ్యత స్ఫూర్తిని పెంపొందించేందుకు పాదయాత్రలు నిర్వహించాలని నిర్ణయించారు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా నవంబర్ ఒకటి నుండి ఈ పాదయాత్రలు ప్రారంభం కానున్నాయి.
వల్లభాయ్ పటేల్ గారి నూట ఎనభై నూట యాభై జయంతి సందర్భంగా ఆ, Central government thirty first December thirty first October నుండి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు వివిధ కార్యక్రమం నిర్మించ నిర్వహించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఆ, ఈ ఏదైతే పాదయాత్ర మ్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ DO గారి సహకారంతో, మళ్ళీ డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ గారి సహకారంతో, మరియు డిగ్రీ కాలేజెస్ ఆ, ఈ మరియు స్కూల్స్ వీళ్ళందరి సహకారంతో ఈ పాదయాత్రని ఆ, జయప్రదంగా నిర్వహిస్తామని చెప్పి.
భారత ప్రభుత్వం, కే- కేంద్ర ప్రభుత్వం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై సంవ నూట యాభై సంవత్సరం జయంతి ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయించారు. దీని భాగంగా ఘనంగా పాదయాత్రలు చేయాలని దేశవ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మూడు నుంచి నాలుగు పాదయాత్రలు చేయాలని చెప్పి నిర్ణయించి థర్టీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ వరకు ఈ పాదయాత్రలు కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు కలెక్టరేట్ సంగారెడ్డి కలెక్టరేట్ లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారం కోరుతూ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలు ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు ఆ, ఆ, సంగ- సంగారెడ్డిలో చేయడం జరుగుతుంది. దీనికి కాలేజెస్ ఆ, కాలేజెస్ యువజన శాఖలు, district administration, district education department, police department, D D M H O depart D M H O వారి వారి సహకారంతో చేయడానికి సహకారం కోరుతు కోరుతున్నాము. ఈ ఆ, పాదయాత్రల ముఖ్య ఉద్దేశము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జీవన జీవిత చరిత్ర మనందరం మరీ ఒకసారి తిరిగేసి చ- యువతకి పరిచయం చేయాలని, అతని ఆ, దేశం కోసం మా దేశం కోసం చేసిన ఆ, భారత రాష్ట్ర దేశం ఇండిపెండెన్స్ అయిన వెంటనే దేశంని యూనైట్ యూనిట్ యూనిఫై చేసిన ఆయన సహ ఆయన ఒక కాంట్రిబ్యూషన్ని దేశం మధ్య యువతకి మరీ మళ్ళీసారి పరిచయం చేయాలని చెప్పి అదొక ఒక ఉద్దేశము. అందుకని ఇది దీన్ని పాదయాత్రలతో భాగంగా కాలేజెస్ ఇంకా స్కూల్స్లో డిబేట్ కాంపిటీషన్స్, వ్యాసరచన పోటీలు, వ్యాసరచనల పోటీలు, డిబేట్ కాంపిటీషన్స్, ఇంకా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, ఇంకా కల్చరల్ కాంపిటీషన్స్, పోస్టర్ మేకింగ్ ఇలాంటి రకరకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి వాళ్ళకి బహుమానం కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పాద ఈ పాదయాత్రలో భాగంగా Viksit Bharat twenty forty seven government యొక్క ఉద్దేశాన్ని Viksit Bharat twenty forty seven Swadeshi movement, అలానే అలానే మన భారత్ అలానే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్రను జనాలను పరిచయం చేసుకుంటూ పాదయాత్ర చేయాలని మా ఒక ముఖ్య ఉద్దేశం. దీనికి అందరూ సహకరించాలని చెప్పి యువత గణ యువత దీనిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కాలేజెస్ దీనికి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం.
భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర అధికారులు తర్వాత జిల్లా యంత్రాంగాన్ని ఉపయోగించుకొని మేము పాదయాత్రను కూడా ఇక చేయడం జరిగింది. ముప్పై ఒకటి నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు మూడు విడతలుగా రాష్ట్ర జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ పాదయాత్రలు ఉంటాయి. మొదటగా ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో నాలుగు చోట్ల కూడా ఈ పాదయాత్రలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పాదయాత్రతో పాటు ఈ యువతను కూడా ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే గుర్తొచ్చేది తెలంగాణకు విమోచన దినోత్సవం. మన భారతదేశంలో విమోచన అన్ని అన్నింటినీ అన్ని రాజ్యాలను కూడా అంతకుముందు ఆధీనంలో ఉండే వాటన్నింటినీ కూడా ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప చరిత్ర గల వ్యక్తి కాబట్టి ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకొని దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం ఆధీనంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ మేము ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ యువజన సంఘాలు, తర్వాత విద్యా సంస్థలు, వైద్య సంస్థలు వాళ్ళన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున అన్ని ప్రోగ్రామ్ చేస్తూ ఇంతకుముందు సార్ చెప్పినట్టు వ్యాసరచన పోటీ కానీ, కాంపిటీషన్ పోటీ కానీ అన్ని చేస్తూ ఇక్కడ ఈ ప్రోగ్రాం ముందు తీసుకోవడానికి నిర్ణయించడం జరిగింది. దీనికి మా ఎంపీ గారి అధ్యక్షంలో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము Viksit Bharat nine twenty forty సెవెన్కి ఎలా ఏ విధంగా వెళ్ళాలి, సర్దార్ వల్లభాయ్ యొక్క ఉక్కు సంకల్పాన్ని మోడీ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా తీసుకెళ్తున్నాడని సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి మోడీ వరకు అనే ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం స్వదేశీ యొక్క వస్తువులను ఏ విధంగా మనం స్వదేశీ ఇప్పుడు భారతదేశమే ప్రపంచంలోనే రెండో స్థానానికి రెండో స్థానానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సంకల్పం ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆయన చేసిన దేశానికి చేసినట్టు ఉన్నతిని, దాని దేశానికి కోసం కోసం ఎంత కష్టపడిన విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం తీసుకెళ్తాం. దీనికి మా జిల్లా యంత్రాంగం కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరూ కూడా మన దేశ ఐక్యతకు చాటినటువంటి సర్దార్ వల్లభాయ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మన సంగారెడ్డి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క ఈ ప్రోగ్రాంకు సహకరించాలని ఈ మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. కాంపిటీషన్ బోర్డులు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా డిజైన్.
జయంతి సందర్భంగా నూట యాభై జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏడు వందల నలభై జిల్లాలలో ప్రతి జిల్లాలో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్రతి జిల్లాలో మూడు పాద ఏంటి అంటే మూడు పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి మెదక్ జిల్లా సందర్భంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట మూడు జిల్లాలలో కూడా ఎనిమిది కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల మధ్య పాదయాత్ర ఎంపీ గారి చైర్మన్షిప్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇటు పాదయాత్రలో N S S, N C C, all degree college and intermediate and degree and junior colleges, ప్రతి కేజీబీస్, హై స్కూల్స్ అన్ని విద్యా సంస్థల నుంచి ఇంటి భాగంగా పంచుకొని ఇటు పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ పాద పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.